ఇందిరమ్మ ఇండ్ల మంజూరీ సమావేశంలో భావోద్వేగానికి గురై కన్నీటి పర్యంతమైన ఎమ్మెల్యే. మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర పట్టణ కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వం పేదవారి కోసం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇండ్ల మంజూరీ సమావేశం ఏర్పాటు చేయగా, ఈ సమావేశంలో పాల్గొన్న అర్హులైన పేదవారిని చూసి స్థానిక ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి ఒకంత భావోద్వేగానికి లోనై కన్నీటి పర్యంతమయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్ల కోసం దరఖాస్తు చేసుకున్న అర్హులైన ప్రతి ఒక్కరికి ఇండ్లను మంజూరు చేయడం జరుగుతుందని తెలుపుతూ, మొదటి దశలో రాని వారికి రెండో దశలో తప్పకుండా ఇండ్లను మంజూరు చేయడం జరుగుతుందని పేర్కొంటూ, ఇండ్ల కోసం దరఖాస్తు చేసుకున్నప్పటికీ ఇండ్లు రాని వారు ఎవరు కూడా అధైర్యపడవద్దని సూచిస్తూ, ప్రతి పేదవారికి ఇండ్లు ఇవ్వడమే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లక్ష్యమని పేర్కొంటూ, ఇంత చిన్న వయస్సులో నన్ను పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలిపించినందుకు ఈ ప్రాంత ప్రజలకు, అర్హులైన పేద ప్రజలకు నా చేతుల మీదుగా ఇంటి పట్టాలను అందజేస్తుంటే నాకు సంతోషంతో ఆనంద బాష్పాలు రావడం జరుగుతుందని అన్నారు. నియోజకవర్గంలోని గ్రామాలలో ఏ సమస్య వచ్చినా ప్రజలు నేరుగా నా వద్దకు వచ్చి సమస్యలను వినిపిస్తే వాటి పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ఇందిరమ్మ ఇండ్ల కమిటీ సభ్యులు, అర్హులైన పేద ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
యశస్విని రెడ్డి మన కోసం పుట్టింది.
ఒక్క నిమిషం అండి, మీకు కోసం ఎంత తపన పడుతున్నారో, ఒకవైపు అధికార పార్టీలో ఉండి కూడా తన బాణి బాణి మొన్న అసెంబ్లీలో ఎలా వినిపించారో, మరి ముఖ్యమంత్రి గారి దగ్గర ఈ ఈ విధంగా మీకు కావాల్సినటువంటి లబ్ధి ఎప్పుడు చేకూరడానికి వాళ్ళు ఎంత కృషి చేస్తున్నారో, మీ అందరినీ పదవీకాలం చూసేసరికి భావోద్వేగానికి లోను కావాల్సినటువంటి అవసరం వచ్చిందంటే వారు పడే తపన మీకు మీ కళ్ళ ఎదురుగా ఇవాళ మీరు కళ్ళారా చూస్తున్నారు. నేను చెప్పడమే కాదు, మీరు కళ్ళారా చూస్తున్నారు ఎంత తపనతో ఉన్నారు. మిమ్మల్ని చూడండి, ఇంత భావోద్వేగం ఎందుకు లోన
సంతోషంగా అనిపిస్తుంది. మంచైనా చెడైనా అనుకుంటున్నది ఎవరికైనా ఒక కల ఉంటది. మా సొంత ఇంట్లో మంచైనా చెడైనా కానీ మా ఇంట్లో కావాలి అన్నది ఉంటది. అరే మా ఇల్లు ఉంటే ఇక్కడ ఈ వస్తువు సమకూర్చుకుంటాం, ఇక్కడ ఈ వస్తువు సమకూర్చుకుంటామని. అందులో ఆడోళ్ళకైతే కోసం పెద్దవంగర మండలానికి వచ్చినాం. ఇంకా వేరే మండలాలలో కూడా ఈ ప్రొసీడింగ్స్ ఇచ్చే కార్యక్రమం ఈ రోజు ఉంది. ప్రతి పేదవాళ్ళ కళ నెరవేరుతుంది. అంటే పేదోళ్ళకి ఒక్కటే కళ ఉంటది, అంటే వేరే ఏమున్నా కానీ ఇల్లు అనేది ప్రతి పేదవాడి కళ. అంటే మంచైనా చెడైనా మన ఇంట్లో కావాలి అన్న ఆశ ప్రతి పేదవాళ్ళకు ఉంటది. ఇందిరమ్మ రాజ్యంలో గతంలో ఇందిరమ్మ ఇల్లు ఎట్లయితే వచ్చినాయో అదే విధంగా ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అర్హులైన వాళ్ళకి ఎవరే పార్టీ అన్నది చూసి కాకుండా నిజమైన అర్హులకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఈ ఇది ఒక నిరంతర ప్రక్రియ, ఇంతటితో ఆగిపోలే. అరే వీళ్ళకే వచ్చింది మాకు రాలేదు అన్నట్టు కాదు, ఇంకా ఏడు వేల ఇల్లు వచ్చేది ఉన్నాయి. అర్హులైన ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇల్లు ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. కాంగ్రెస్ ప్రభుత్వం మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికెళ్ళి కూడా గెలిచిన రెండో రోజుకెళ్ళే ఉచిత బస్సు ప్రయాణమైన, ఆరోగ్యశ్రీ పరిమితిని ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచడమైనా, అదే విధంగా ఈ రెండు వందల యూనిట్ల కరెంటు, ఐదు వందల గ్యాస్ సిలిండరు, దాంతో పాటు మొన్నటికి మొన్న మనం చూసినాం సన్న బియ్యం, అది అద్భుతమైన కార్యక్రమం, చరిత్రలో నిలిచిపోతది. అంటే ఒక పేదవాళ్ళకి ఏదైతే అవసరము అన్నది చూసి దొడ్డు బియ్యం అయితే తింటలేరు, వేస్ట్ చేస్తుండ్రని చెప్పి, అమ్ముకోవడం వేరే చేస్తుండ్రని చెప్పి సన్న బియ్యము ఇస్తున్నారు. మరి ఆ సన్న బియ్యం కూడా ఏడికెళ్ళి వస్తుంది, బోనస్ అని చెప్పి వాళ్ళని ఎంకరేజ్ చేసి వాళ్ళు వేసిన పంట ఆ వడ్లను తీసుకొని మళ్ళీ కస్టమ్ మిల్లింగ్ చేపించి అది మళ్ళీ ఎవరికి ఇస్తున్నారు, మన పేదవాళ్ళకే ఇస్తున్నాం. ఇంత అంటే ప్రతి చిన్నది కూడా ఇంత ఆలోచన చేసి చేస్తున్నాం. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే యాభై ఐదు వేల పైన ఉద్యోగాలు కూడా వచ్చినాయి. అదేవిధంగా రాజీవ్ యువ వికాస్ ద్వారా కూడా మొత్తం రాష్ట్రంలో ఐదు లక్షల మందికి దీని ద్వారా లాభం అనేది చేకూరుతుంది. ఈ ప్రజా ప్రభుత్వంలో అర్హులైన ప్రతి ఒక్కరికి అన్ని ప్రభుత్వ పథకాలు అందుతాయి. అంతేగాని గతంలో లెక్క మాటల మూటలు కట్టే ప్రభుత్వం ఇది కాదు, చేతలలో చూపించే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. రైతుల గురించి ఒక్కటే చెప్పేది ఏంటంటే రైతులకు అండగా నిలిచే ప్రభుత్వం ఏమైనా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం. రేపు విత్తనాలు, ఈ సీడ్స్, ఫర్టిలైజర్ ఏవైనా కానీ తేడా జరుగుతాయి అయితే రైతులకి నేనైతే తూకోను. మా కాన్స్టిట్యున్సీలో చాలా క్లియర్గా ఉంది, ప్రభుత్వానికి కూడా ఒక క్లియర్గా ఉంది, రైతును రాజు చేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వము. రైతుకి ఏ ఆపద వచ్చినా ప్రభుత్వం ఊరుకోదు.